నమస్తే. పట్టణాల్లో ఇరుకైన సందులు, బహుళాంతస్తుల మేడలు, చీకటి గదులు, రంగురంగుల గోడలు, వాటిని మించి కళ్ళకింపైన యూనిఫామ్, దాని మీద టై, ఆ టై మీద దిక్కుమాలిన ట్యాగ్, రోజు ఆటోలు, బస్సులు, వీటిపై భ్రమపడి ప్రైవేటు విద్యా సంస్థలకు పంపే తల్లిదండ్రులకు ఇలాంటి ప్రభుత్వ పాఠశాలలో కనువిప్పు కావడం కోసమే మనం ఈ ఎపిసోడ్ చేస్తున్నాం. ప్రభుత్వ పాఠశాలలో ఏమీ తీసిపో, ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలల కన్నా 100% మెరుగని చూపెట్టడమే ఈ ఎపిసోడ్ ఉద్దేశం. అన్క్వాలిఫైడ్ టీచర్స్ 10th నుంచి డిగ్రీ ఫెయిల్ తోని ఎలా నిరుద్యోగులు ఉన్నారో 10th class to intermediate, degree ఆ పైన ఉన్న వ్యక్తులను టీచర్లుగా రిక్రూట్మెంట్ చేసుకొని ఇరుకైన గదుల్లో ఒక్క క్లాసులో 20 నుంచి 30 మందిని పెట్టి వచ్చిరాని విద్య బోధిస్తున్న, ఆ విద్య గొప్పని భ్రమిస్తున్న తల్లిదండ్రులకు ఈ విద్యార్థులందరినీ చూసి ఒక్కసారి ఆలోచన చేయాలి. ప్రభుత్వ విద్యాలయాలు ప్రశాంతమైన విద్య, క్వాలిఫైడ్ ఉపాధ్యాయులు, ప్రశాంతంగా ఒత్తిడి లేని విద్య, అనేక కార్యక్రమాల్లో విద్యార్థులు ముందంజలో దూసుకుపోతున్నారు. ఇందులో జగిత్యాల జిల్లాలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలు చాలా ముందంజలో ఉన్నాయి, ఉత్తమ ఫలితాలు అందిస్తున్నాయి. మనం ఇప్పుడు జగిత్యాల జిల్లా గోదూరు గ్రామంలోని జిల్లా పరిషత్ స్కూల్లో ఉన్నాం. వీళ్ళంతా జిల్లా పరిషత్ స్కూల్ విద్యార్థులు. వీళ్ళంతా వ్యవసాయ ఆధారిత కుటుంబాల నుంచి వచ్చారు. ఇక్కడ వ్యాపారస్తుల పిల్లలు లేరు, కార్పొరేట్ వైద్యం అందించే డాక్టర్ల పిల్లలు లేరు. కేవలం నిరుపేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన రైతు పిల్లలు వీళ్ళంతా బ్రహ్మాండంగా చదువుతున్నారు. ఇక్కడ నుండి స్టేట్ ర్యాంకులు సాధిస్తున్నారు. ఇక్కడ నుంచి అనేకమైన కాంపిటీషన్ ఎగ్జామ్స్ లో పాల్గొంటున్నారు. ఇక్కడ క్వాలిఫైడ్ టీచర్లతోని ఒత్తిడి లేని విద్యను అభ్యసించి ప్రశాంతంగా చదువుకుంటున్నారు. జగిత్యాల జిల్లాలో ఇలాంటి విద్యాలయాలు అనేకంగా ఉన్నాయి. ఇలాంటి ప్రభుత్వ పాఠశాల అనేకంగా ఉన్నాయి. ఉత్తమమైన ఉపాధ్యాయులు ఉన్నారు, సాక్రిఫై చేస్తున్నారు, వాళ్లకు తోసినంత సహాయం చేసి విద్యార్థులను ప్రోత్సహిస్తున్నారు. ఇలాంటి అంకిత భావంగా ఉపాధ్యాయులందరినీ వెలికితీసి ఇలాంటి క్రమశిక్షణతో చదువుకున్న విద్యార్థులందరినీ పబ్లిక్ చూపెట్టడం కోసం, ప్రైవేట్ పాఠశాలపై మోజు పడుతున్న తల్లిదండ్రుల కనువిప్పు కలిగించడం కోసం ఈ ప్రయత్నం చేస్తున్నాం. వీళ్ళని అడిగి తెలుసుకుందాం, ఏ విధంగా విద్య బోధిస్తున్నారు, రోజు సమయానికి ఉపాధ్యాయులు వస్తున్నారా, మీకున్న ఇబ్బందులేంటి, ఏ పాఠాలు బాగా చెప్తున్నారు, సక్సెస్ కావడానికి మీకు ఇంకేం కావాలి, ఈ పాఠశాలలో వసతులేంటి, అసౌకర్యాలు ఏంటి అని అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి, నా పేరు జి రఘునాథ్. నేను ఎంపీపీఎస్ కోదూరు పాఠశాలలో ఇన్ఛార్జ్ హెచ్ఎంగా వ్యవహరిస్తున్నానండి. మా పాఠశాలలో ఈ ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా first of all full qualified staff, మా పాఠశాలలో ఫుల్ క్వాలిఫైడ్ స్టాఫ్తో మేము రన్ చేస్తున్నాము. ప్రైవేట్ స్కూల్కు ఏమాత్రం తగ్గకుండా ప్లేవే మెథడ్ యాక్టివిటీస్ పరంగా బోధన చేస్తూ, ప్రైవేట్ స్కూల్ పాఠశాలలో కంప్యూటర్ బోధన అని చెప్తారు, మా పాఠశాలలో కూడా డిజిటల్ లెర్నింగ్ ద్వారా మాకున్నటువంటి ట్యాబ్ల సహాయంతో G Compris and Code Mitra and ఎడ్యుఎయిట్ అనేటువంటి ఎడ్యుకేషనల్ యాప్ల ద్వారా వినూత్నంగా బోధన చేయడం జరుగుతుంది. ఆటపాటలతో విద్యను అందించడం, పిల్లలకు ఎడ్యుకేషన్ పరంగానే కాకుండా శారీరక మానసిక వికాసంగా రూపొందించడానికి వినూత్న కార్యక్రమాలు చేయడం, టిఎల్ఎం మేళాలు పాల్గొనడం, టిఎల్ఎం యూజ్ చేస్తూ ప్రతి క్లాస్కి పిల్లవానికి అర్థమయ్యే విధంగా పాఠాలు బోధించడం జరుగుతుంది. నేను కానీ మా ఉపాధ్యాయ మిత్రబృందం కానీ పిల్లల యొక్క బాగోగుల కోసం చాలా కష్టపడుతున్నాం. మేము ముఖ్యంగా ఎవరైతే పిల్లలు చదువు రాదో ఆ పిల్లల పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి సి గ్రేడ్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల వాళ్ళని ఫస్ట్ ఎంపిక చేసి వాళ్ళకి స్పెషల్ ఓరియంటేషన్ క్లాసులు తీసుకుంటూ వాళ్ళని డెవలప్ చేయడానికి ప్రయత్నిస్తున్నామండి. దీంతో పాటు కో కరికులర్గా లైబ్రరీ పీరియడ్ కానీ, యోగా, ధ్యానం కానీ అన్ని విధాలుగా పిల్లలకి అవసరాన్ని సమకూరుస్తున్నాం. నాణ్యమైన విద్యతో పాటు ఆటలు, పాటలు, కల్చరల్ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మధ్యాహ్న భోజనం కూడా క్వాలిటీ ఉండేటట్లుగా చూసుకుంటున్నాం. పిల్లలకి రాగి జావా ఇట్లా తదితర కార్యక్రమాలు చేస్తూ పిల్లల యొక్క సంపూర్ణ వికాసానికి పాటుపడేటట్లు మేము చేస్తున్నాము. ఇవన్నీ చూసి ఈ గవర్నమెంట్ పాఠశాలలో కూడా విద్యార్థుల యొక్క ఎన్రోల్మెంట్ శాతం పెరుగుతుందని చెప్పేసి తప్పకుండా నేను విశ్వసిస్తున్నాను.
నా పేరు విశ్వనాథ్. నేను ఇక్కడ జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాల గోదూరులో పనిచేస్తున్నాను, స్కూల్ అసిస్టెంట్ ఆంగ్ల ఉపాధ్యాయునిగా. సో నా అభిప్రాయం ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ పైన తల్లిదండ్రులు ఈ ప్రైవేట్ స్కూల్స్కు ఎందుకు వాటిపైన మొగ్గు చూపుతున్నారు అనేది నాకు అర్థం కాదు ఇప్పటికి కూడా. ఎందుకంటే మన పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలో ఎన్ని వసతులు గవర్నమెంట్ కల్పిస్తున్నది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ మధ్యలో ఐఎఫ్పి ప్యానల్స్ టీచింగ్ ద్వారా కానీ, ఆ తర్వాత ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కానీ, కల్చరల్ యాక్టివిటీస్ కానీ, తర్వాత మిడ్ డే మీల్స్ కానీ, అండ్ యూనిఫామ్స్ కానీ, ఫ్రీ టెక్స్ట్ బుక్స్ కానీ, ఫ్రీ నోట్బుక్స్ కూడా, ఇవన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలలపై ఈ తల్లిదండ్రులకు అసలు ఎందుకు ఇంకా ఇష్టం ఏర్పడుతుందో ఇప్పుడు కూడా ఒక అర్థం కాని విషయం. ఎందుకంటే ఇక్కడ ప్రైవేట్ స్కూల్తో కంపేర్ చేస్తూ ఉంటే ఇక్కడ వాళ్ళు స్ట్రెస్ ఎక్కువ ఉండి నేర్చుకోవడం జరుగుతుంది.
నా పేరు హర్షిని.
హర్షిని. అమ్మ నాన్న ఏం పని చేస్తారు?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తారు. ఎంత ఉందమ్మా వ్యవసాయం?
ఒక 5 ఎకరాలు ఉన్నది.
5 ఎకరాలు ఉంటుంది. ఎంతమంది అమ్మా మీరు?
మేము ఐదుగురం.
ఐదుగురా? ఐదుగురు అక్కయ్యలా?
మేము ముగ్గురం.
ముగ్గురు అక్కయ్యలు, ఇద్దరు అన్నయ్యలా?
ఇద్దరు అక్క చెల్లెలం, ఒక తమ్ముడు.
ఒక తమ్ముడు ఉన్నాడు. ఎంత దూరం నుంచి వస్తావమ్మా?
ఒక 2 కిలోమీటర్స్ నుంచి.
ఎట్లా వస్తావమ్మా?
బస్లా.
ఎన్నో తరగతి చదువుతున్నావు?
10వ తరగతి.
10వ తరగతి చదువుతున్నావు. బాగా చెప్తున్నమ్మా?
చెప్తారు.
అవునా? ఉపాధ్యాయులు రోజు స్కూల్కి వస్తారా?
వస్తారు.
అన్ని పాఠ్యాంశాలు చెప్తున్నారా?
చెప్తారు.
అన్ని పీరియడ్లకు ఉపాధ్యాయులు ఉన్నారా?
ఉన్నారు.
ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయమ్మా ఈ పాఠశాలలో? ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయా?
లేవు.
రోజు ఎట్లా వస్తావా? ఆటోకి వస్తావా, బస్సుకు వస్తావా?
Auto, bus.
Auto, bus. ఓకేనా? బస్సు మిస్ అయితే ఎట్లా?
మా డాడీ దించేస్తా.
డాడీ తీస్తారు.
నీళ్ళ వర్షిక.
మేళ్ళ వర్షిక. ఏ ఊరమ్మా?
ఇదే ఊరు.
ఇదే ఊరు. అమ్మ నాన్న ఏం చేస్తారు?
వ్యవసాయం.
ఎంత ఉంటుందమ్మా వ్యవసాయం?
5 ఎకరాలు.
5 ఎకరాలు ఉంటుందా? రోజు ఎట్లా వస్తావా? నడుచుకుంటూ వస్తావా?
నడుచుకుంటూనే వస్తా.
ఏ క్లాస్ అమ్మా ఇప్పుడు?
10th.
తర్వాత ఏం చేయాలనుకుంటున్నావు?
Bank manager.
Bank manager. Intermediate చేస్తా అనుకుంటున్నావా?
చేస్తా.
తర్వాత ఇంటర్మీడియట్ ఏ గ్రూప్ తీసుకుంటావు?
ఎంపీసీ.
ఎంపీసీ తీసుకుంటావు. ఎట్లా చెప్తున్నామ్మా చదువు?
సార్ మంచిగా చెప్తున్నారు.
వస్తున్నా మీ సార్లు రోజు బడికి?
వస్తుర్రు.
లీవ్ పెడుతుండ్రా?
పెడతలే, వస్తుర్రు రోజు.
రోజు అన్ని పీరియడ్లు చెప్తుండ్రా?
చెప్తుర్రు.
ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టం అమ్మా?
తెలుగు.
తెలుగు అంటే ఇష్టం. తెలుగు అంటున్నావు, బ్యాంక్ మేనేజర్ అంటున్నావు. ఓకే. ఇంకా ఏముందమ్మా ఈ పాఠశాలలో? కేవలం పాఠాలే కాకుండా ఇంకేం చెప్తారు?
ఆట పాటలతో అన్ని రంగాల్లో ముందు ఉంటాం మేము.
ఏ ఆటలు వస్తాయి, ఏం పాటలు వస్తాయి చెప్పు.
కబడ్డీ, ఖోఖో.
ఆడిస్తారా రోజు?
ఆడిస్తారు.
పీటీ సార్ ఉన్నారా?
ఉన్నాడు.
Okay okay. ఇంకా చెప్పు మీ స్కూల్ గురించి, మీ సార్ల గురించి.
నేను 10వ తరగతి చదువుతున్నాను. మా పాఠశాలలో మా ఉపాధ్యాయులు చక్కటి విలువలతో కూడిన విద్యను మాకు అందిస్తున్నారు మరియు మాకు ఐఎఫ్పి ప్యానెల్ ద్వారా చదువు బోధిస్తున్నారు.
ఏం పేరమ్మా?
గిన్నె ప్రణీత.
గింజ ప్రాంత. ఏ క్లాస్ చదువుతున్నావు?
10వ తరగతి.
10వ తరగతి చదువుతున్నావు. ఏ ఊరమ్మా?
అమ్మ నాన్న ఏం పని చెప్తారు?
వ్యవసాయం.
వ్యవసాయం చెప్తారు. రోజు బడికి వస్తావా?
అత్త.
సార్లు వస్తున్నా బడికి?
వస్తుంది.
అన్ని పీరియడ్లు చెప్తుండ్రా?
అవును.
ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టం నీకు?
మ్యాథ్స్.
మ్యాథ్సా? ఓకే, ఏం కావాలనుకుంటున్నావు?
Bank manager.
Bank manager కావాలనుకుంటున్నావు. ఓకే ఓకే, బాగా చదువుతున్నావా?
బాగా.
ఇంకేం కావాలమ్మా? పాఠశాల మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
అవునా?
అవును.
రోజు బడికి వస్తావు, పాఠశాల మంచిగా ఉంది, భోజనం మంచిగా పెడుతురా?
మస్తు పెడతారు.
ఏమేం తింటావు చెప్పు భోజనంలో?
పప్పు, బీరకాయ, టమాటా, ఆనియన్స్, సన్నం.
సన్న బియ్యం, అవతోటి బియ్యం, సన్న బియ్యమేనా? పురుగులు ఉంటున్నాయా? అలా ఉన్నాయా?
ఉన్నాయి. ఉన్నాయి.
మంచిగా ఉంటాయా?
మంచిగా ఉంది.
మీ ఇంట్లో తిన్నట్టే ఉంటుందా?
అంతకన్నా మంచిగా ఉంది.
అంతకన్నా మంచిగా ఉంటుందా? Very good, right.
School చాలా బాగుంటుంది, అందరు మంచిగా చెప్తారు. మా ఉపాధ్యాయులు మాకు చదువుతో పాటు విద్యల్నితో పాటు పెద్దల వారి పట్ల ఎలా ప్రవర్తించాలి, ఏం చేయాలి అని నేర్పిస్తారు. మేము మా స్కూల్ నుండి మ్యాథ్స్ టాలెంట్ టెస్ట్ కానీ, సైన్స్ ఫేర్, తెలుగు కథలు, సామెతలు, ఇంగ్లీష్ స్టోరీ టెల్లింగ్ ఇలా ఎన్నో పోటీల్లో మేము పాల్గొంటాం. పాల్గొన్న ప్రతి పోటీలో మేము ప్రతిభని కనపరిచినందుకు మాకు ఎన్నో బహుమతులు కూడా వచ్చాయి. మేము ఆటలు కూడా మంచిగా ఆడతాం. అన్ని మంచిగా ఉన్నాయని ఆటలు కూడా మంచిగా ఆడతాం. మేము పాల్గొన్న ప్రతి పోటీలో మాకు బహుమతులు వస్తాయి.